ఈ రంగబలి సెంటర్ లో ఒక కూడా సంచలనం రేపింది ఈ సంబంధించి ఘటన అర్ధరాత్రి జరగడంతో ఎటువంటి ప్రాణస్త్రం జరగలేదు ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నామని తెలియజేశారు కంట్రోల్ అవ్వాలి వాడు నీకు కరెక్ట్ ఏమో కానీ నాకైతే కరెక్ట్ కాదమ్మా ఇక నీ ఇష్టం నీకు కావాలంటే హ్యాపీగా బెడ్ పెళ్లి చేసి పంపిస్తాను కానీ తన్ని నన్ను కానీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసే విషయాలు జోలికి మాత్రం రావద్దని చెప్పు ప్లీజ్ పిచ్చి పట్టిందా నేనేం చేశాను ఎందుకు మా నాన్నని ఇరిటేట్ చేస్తున్నా నేను ఒక అబ్బాయిని కన్సిడర్ చేశాననగానే కనీసం పేరు కూడా అడగకుండా పెళ్లి వరకు ఆలోచించారు మా నాన్న నా ఇష్టాలకు అంత వాల్యూ ఇస్తారు అలాంటిది నేను కూడా ఆయన ఇష్ట ఇష్టాలకు గౌరవం ఇవ్వాలి ఆయనకి నచ్చడం పక్కన పెడితే కనీసం ఆయనకి నచ్చని పని చేయకుండా ఉంటే చాలు సరే నేను ఒకటే చెప్తున్నా విను శుభోదయం కాలనీ రోడ్ నెంబర్ ఫైవ్ హౌస్ నెంబర్ ఎయిటీ నైన్ గోపాలపట్నం ఇది నా పర్మనెంట్ అడ్రస్ నాతో ఉండాలనుకున్నా నన్ను కలవాలనుకున్నా ఇక్కడికి రా అని ఇది పేర్లేదు ఇంకా పెద్ద బాంబు పెడదామా అవసరం లేదు చాలా గట్టిగానే పేలింది హలో ఏంటి బాంబా ఆ యదోముడా వాడి గురించి నన్ను అడక్కు ఫోన్ పెట్టాయి అందరూ నన్ను అదే అడుగుతున్నారు తోడు దొంగలు కదా బాబాయ్ మార్కెట్లో కొత్త బ్రాండ్ వచ్చింది ఒక్కో కి వంద రూపాయలు మిగులుతాయి ఓ రెండు బాక్సులు ఇప్పించకుండా బాబాయ్ ఇది మినరల్ వాటర్నా ఎరా నువ్వు తాగా నీళ్లే మంచివా కాదని భయపడ్డావు అలాంటిది జనాలు వేసుకునే మందుల పరిస్థితి ఏంటి ఇంకోసారి ఇలాంటివి కనుక తీసుకొస్తా చంపేస్తాను అది కాదు బాబాయ్ బిజినెస్ లేదు నీకు చేయాలి ఏరా మావిడి జాకెట్ అయిందా సగం అయింది ఇచ్చేమంటే ఇచ్చేస్తాను వేసుకొచ్చిన తర్వాత చూడడం మాకు సమ్మ తర్వాత నువ్వే బ్యాడ్ అయిపోతావు ఇచ్చేనా వద్దురా బాబు మొత్తం కొట్టు జాకెట్ మీద ఉన్న శ్రద్ధ పెళ్ళం మీద లేదు సూదుల మీద సూదులు మార్చేస్తుంది అది ఏరా నువ్వు సూదు మార్చేవా ఇది జపాన్ సూద రెండు మూడు సంవత్సరాల వరకు మార్చాల్సిన అవసరం లేదు బాబు నిన్ను కాదురా బాబు నువ్వు మారితే ఆశ్చర్యపోవాలి సాయంకాలం మళ్ళీ జ్వరవుతుంది మళ్ళీ వచ్చాయి హలో నీకెందుకురా ఫోన్ పెట్టాయి పెట్టాయి సెంటర్లో బొమ్మలు పెట్టాలి కానీ బాంబు పెట్టడం రాని ప్రతిఓడు దుబ్బేస్తున్నాడు నువ్వు నడరా రే సెంటర్ మొత్తం ఖాళీగా ఉంది కదా అంటే నా ఉద్దేశం వాడు అన్నట్టు ఆ బాంబ పెట్టే బదులు నిజంగా బొమ్మ పెడతాయి ఇప్పుడు సెంటర్ మధ్యలో ఏం లేకపోవడం వల్ల సపోజ్ ఆ బొమ్మ లాంటివి తీసుకొచ్చి చుట్టూ ఒక ఫౌంటైన్ లాగా పెట్టి నైట్ అయితే లైట్లు పెట్టించి ఒక గ్రాండ్ ఓపెనింగ్ చేయిస్తూ దద్దరిపేలా నైట్ మొత్తం డీజే కొట్టించి వచ్చిన వాళ్ళందరికి పక్క వీధిలో భోజనాలు పెట్టించేస్తే కానీ దీనికి గ్రాండ్ గా ఒక సెలబ్రిటీని తీసుకొచ్చి ఓపెనింగ్ చేయిస్తే

తాగొచ్చు కదరా కొన్నిసార్లు అది లేక ఎంతో మంది అల్లాడిపోతున్నారు తెలుసా పర్లేదన్నా ఏంటన్నా రోజు రోజుకి ఎంగే పోతున్నావు ఏ ఊరికన్నాడు ఏంటి విశేషాలు రే బయట నిలబెట్టారేంట్రాలు అంత వాల్యూ కూడా మాకు ఎవరికీ నచ్చలేదన్నా కెమెరా రెడీయా ఈసారి క్యాంపెయిన్ కూడా గట్టిగా చేయాలి నేను అన్నమా నిన్న అన్న నిన్నదో వచ్చాను నాలుగు రోజుల తర్వాత మన సెంటర్లో ఫంక్షన్ ఉంది నువ్వు ఖచ్చితంగా రావాలి పైగా నువ్వు ఎలాగో క్యాంపెయినింగ్ అంటున్నావు కదా దాంట్లో ఒక భాగం ఇది ఖచ్చితంగా తమ్ముడు హ్యాండ్ ఇస్తే నన్ను పోడిసి కానీ ఖచ్చితంగా రావాలన్నా మాట తప్పకూడదు కొడితే అన్న తమ్ముడు థ్యాంక్స్ అన్న మీటింగ్ అప్పుడు ఒకసారి రాము చెప్పేసి షూర్ బాయ్ అన్న అన్నను చేశాను ఓపెనింగ్ వచ్చేస్తున్నాడు సెంటర్ పేరు మారిపోతే దాని తర్వాత నీ ఇంటి పేరు మార్చేస్తా అంతే నువ్వు అసలు ఏదైతే సీరియస్ గా తీసుకోవా మా నాన్నేమో ఆ ఊరు డైలాగ్ రిపీట్ అయినా మళ్ళీ చెప్తున్నాను బాగా విను పేరు మార్చి మీ నాన్న పుట్టింటికి నిన్ను అత్తారింటికి ఖచ్చితంగా తీసుకెళ్తాను నన్ను నమ్మంటే నా క్లాస్ కి టైం అవుతుంది అర్రే అదంతా నీ గురించిగా చేస్తున్నాను ఒక ముద్దు ఒక ముచ్చట ఓ హగ్గు అలాంటివి ఏమైనా ఉంటే ఇవే తగ్గించుకో అరే అరే సరే వెళ్ళు మా మాకు నీకే కదా మాకుంటాయిలే పరిస్థితి

అన్నదమ్ములు కలిసి ఏదో ప్లాన్ చేసి ఉంటారు ఈ డబ్బా ఏంట్రాంబార్ అబ్బో అబ్బా ఫంక్షన్ స్పీచ్ గురించి కూర్చోయి లేకపోతే అన్న మాట్లాడుతుంటే అసహ్యంగా ఉంటుంది మధ్యలో అందిస్తే ఆ త్వరగా రండి దండేదిరా నిమిషాలు టైం ఇస్తున్నా ఈ సెంటర్ లో బొమ్మ కానీ ఆ మనుషులు కానీ కనపడితే మొత్తం క్లియర్ నరికి నమస్తే జరుగుతుంది తమ్ముడు ఈ ఫంక్షన్ దేనికి సెంటర్ ఖాళీగా ఉండి భోజపోయిందన్న సో అందుకే కొంచెం అట్రాక్టివ్గా గుర్రంబం పెడదామని రెండు కుర్చీలు రెండు ఓకే సార్ అసలు ఈ సెంటర్ పేరేంటి తమ్ముడు రంగబల్లి సెంటర్ ఈ సెంటర్ కా పేరు ఎలా వచ్చిందో నీకు తెలుసుగా రంగారెడ్డి చనిపోయిన తర్వాత పోయినోడు కాదు రంగారెడ్డిని చంపినోడెవడో నీకు తెలుసా మా బాబు తెలిసే ఉంటుందిగా మా బాబు ఒక వీధి రౌంటి తమ్ముడు మేము లిటరల్గా ప్లాట్ఫామ్ మీదుంటూ సత్తి కూడా తినేవాళ్ళం కానీ ఎప్పుడైతే వాడి తల నరికాడో ఒక్కసారిగా మా బాబు పాపులర్ అయ్యాడో రాజకీయాలు చుట్టుకున్నాయి పార్టీ మెంబర్ నుంచి మొదలుపెట్టి స్లోగా ఎమ్మెల్యే అయ్యాడు ఆయన తర్వాత ఇప్పుడు నేనే ఎమ్మెల్యే అయ్యాను దీనంతటికీ మూడు ఆ రోజు మా నాన్న వాడి తల ఈ సెంటర్లో నరకడమే